ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఈ మేష రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ మూడు రోజులు అయితే కొత్త ఆశలు, కొత్త కోరికలతో అడుగులు ముందుకు వేయటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీకు అంతర్గత నమ్మకం బలోపేతం అవుతుంది. మీ యొక్క భయాలు దూరం కాబోతున్నాయి. ఒక ముఖ్యమైన శాంతి మీకు లభిస్తుంది. మీ జీవితంలో దైవబలం వల్ల కొన్ని మార్పులు, ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంగా ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారికి జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మీకు దైవ బలం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ముఖ్యమైన శాంతి మీకు లభించబోతుంది. ఈ సమయంలో అయితే మిమ్మల్ని మీరు నమ్మడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులను చూస్తారు. దైవ బలం వల్ల కొన్ని ఊహించని మార్పులు మీ జీవితంలో వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజులు దైవం యొక్క బలం మీపై ఉండబోతుంది. దైవానుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండటం వల్ల అతి ముఖ్యమైన పనులు ముందుకు సాగుతాయి. ఇంతకాలం మీ శక్తి ఎక్కువగా ఖర్చు చేసుకున్నారు. మీరు ఒక నిర్ణయం, ఒక విషయం స్పష్టంగా తెలుసుకుంటారు. ఏంటంటే మీ జీవితంలో దైవం అనేది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అనేటటువంటి విషయం మీకు స్పష్టంగా తెలుస్తుంది. అది మీ చేతుల్లో ఉంది. మీకు దైవాన్ని కొన్ని అవకాశాలు కూడా ఇస్తుంది. ఈ అవకాశాలన్నీ ఈ మూడు రోజుల్లో మీరు సద్వినియోగం చేసుకోండి. మీ బాధ్యతలు మీకు అర్థం అవుతాయి. మీరు అస్సలు నిర్లక్ష్యం చేయకండి. అదేవిధంగా ఈ సమయంలో మీకు మీరు చేయాలనుకున్న పనులపై మీరు దృష్టి పెడతారు. ఒక దైవ సూచన మీకు ఈ సమయంలో ఇస్తుంది. ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. సరైన మార్గంలో మీరు వెళ్తూ విజయాలను అందుకుంటారు. వెనక్కి తగ్గే అవసరం మీకు లేదు. ఈ సమయంలో మీకు ఊహించని అద్భుతాలు జరిగే సమయం అని చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో అనుకోకుండా పనులు అన్నీ ముందుకు సాగుతాయి. ఈ సమయంలో మీకు ఊహించని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఒక పని కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేసినా సరే అది ముందుకు సాగక అలాగే ఆగిపోయింది. అటువంటి ఒక పని కూడా ఈ మూడు రోజుల్లో ముందుకు సాగి అందులో విజయం లభిస్తుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అన్న సంకల్పం మీరు గుర్తు పెట్టుకోండి. ఈ మూడు రోజులు దైవాన్ని మీరు ఎక్కువగా నమ్మండి. ఈ మూడు రోజుల్లో మీరు ఆగిపోయిన పనులను కూడా ఒకరి సహాయంతో మీరు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఆర్థిక సహాయం కూడా మీరు వారి నుండి అందుకుంటారు. ఈ సమయంలో ఒక వ్యక్తి ఇచ్చే సమాచారం, ఒక వ్యక్తి ఇచ్చే మానసిక మద్దతు, ఒక వ్యక్తి ఇచ్చే మంచి సపోర్ట్ ఒక కీలక సమయాన్ని మీకు ఏర్పరుస్తుంది. దీని ద్వారా వారి సపోర్ట్ మీకు లభించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీరు చేసే పని అయినా చిన్న పని అయినా సరే పెద్ద లాభాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో అయితే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి దైవం మీ జీవితంలోకి పంపింది అని మీరు నమ్మండి. ఇలా నమ్మడం వల్ల మీ భవిష్యత్తులో ఎన్నో మార్పులను చూస్తారు. మీకు ఈ మూడు రోజుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతి విషయం వెనుక ఒక అర్థం, పరమార్థం అనేది ఉంటుంది. మీరు అహంకారాన్ని పెరగకుండా చూసుకోండి. ఒక వ్యక్తి మీకు కొత్త అవకాశాలను, కొత్త ద్వారాలను తెచ్చుకునేలా చేస్తాడు. ఆ వ్యక్తి ద్వారా మీరు మంచి సపోర్ట్ను, మంచి సలహాలను, మంచి సూచనలను అయితే వింటారు. ఆ వ్యక్తి పి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వారి వల్ల ఊహించని విధంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అది ఏ విధంగా అంటే ఆగిపోయిన పనులు వారి వల్ల ముందుకు సాగడం, వారు ఇచ్చే సలహాలను, సూచనలను మీరు పాటించడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. గతంలో ఉన్న వ్యాపారంలో ఉన్న ఇబ్బందులను కూడా తొలగించుకుంటారు. వారి నిర్ణయాలను మీరు ఆదరణ చేయండి. వారి నిర్ణయాలను మీరు అమలు చేయండి. ఇలా చేసినట్లు అయితే మంచి ఫలితాలు, మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్న వారికి కూడా పి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీకు మంచి సలహాలను, మంచి సపోర్ట్ను ఇవ్వడం వల్ల మీ ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో మీరు అనుకున్న ఫలితాలు, అనుకున్న ప్రశంసలు కూడా పొందుతారు. ఈ మూడు రోజులు అయితే దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ మూడు రోజులు మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. చిన్న చిన్న ధనలాభాలే మీకు భవిష్యత్తులో మంచి లాభాలను ఇచ్చే విధంగా ఉంటాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఊహించని విధంగా మీకు డబ్బు చేతికి అందుతుంది. స్నేహితుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ముందు ముందు మంచి ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. మీరు ఏంటంటే ఒక పని మీద ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి. ఇలా చేయడం వల్ల, పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల, ఆ పని పూర్తి చేయడం వల్ల ఆ పని యొక్క పూర్తి ఫలితం మీకు దక్కుతుంది. అదేవిధంగా చేసే పనిలో మీరు ఖచ్చితంగా విజయాలను పొందుతారు. ప్రతి పనిలో మీరు ఫోకస్, ఎఫెక్ట్ పెట్టి చేయడం వల్ల ఊహించని విధంగా ఫలితం మీకు దక్కుతుంది. ఈ మూడు రోజులు అయితే దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న శత్రువులు కూడా దూరం అవుతారు. గతంలో మీరు ఊహించని విధంగా ధనలాభాలను చూస్తారు. ఊహించని విధంగా మీకు డబ్బు కలిసి వస్తుంది. ఈ సమయంలో అయితే ఈ మూడు రోజుల్లో గతంలో మిమ్మల్ని ఎవరై అవమానించారో, మీరు దేనికి పనికిరారు అని అన్నారో అటువంటి వ్యక్తులు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. వారు మీకు ఈ సమయంలో వారు మీ సహాయాన్ని అందించమని కోరబోతున్నారు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే, మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. కానీ అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. అటువంటి వ్యక్తులు మీ కీడును కోరుకుంటారు కానీ మీ మేలును ఎప్పటికీ కోరుకోరు. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ మూడు రోజులు మీరు ఇష్టదేవతను, కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. మీకు తెలియకపోతే మీ పెద్దవారిని అడగండి. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.